రాజమహేంద్రవరం మార్చి ఇరవై ఎనిమిదిన బొమ్మూరు నుండి కేశవరం రోడ్డులోని వెంకటనగరం దగ్గర రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి మే ఇరవై ఐదవ తేదీ వరకు ఉచిత వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నట్లు స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. రాజమండ్రి అలాగే పరిసర ప్రాంత విద్యార్థులు ఈ శిబిరానికి హాజరు కావచ్చని సూచించారు. ఉచిత ఏసీ బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలియజేశారు. రాజమహేంద్రి మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ robotics, English communication skills, hand writing, kick boxing, karate, art and craft, music, western dance, horse riding, rifle shooting, skating, ఆర్చరీలలో శిక్షణ ఇస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు శిక్షణ ఉంటుందని విశ్వేశ్వరరెడ్డి తెలియజేశారు. Three D printing, designing, basic electronic సర్క్యూట్లలో శిక్షణ ఉంటుందని అన్నారు. బెస్ట్ స్టూడెంట్కి ముప్పై వేల రూపాయల విలువైన బహుమతులు ఇస్తామని, పాల్గొన్న వాళ్లు కూడా తాము తయారు చేసిన వస్తువులు తీసుకువెళ్లవచ్చు అని ఆయన సూచించారు. ఇలాంటి అంశాలతో పెద్ద ఎత్తున వేసవి శిక్షణ శిబిరం తమ స్కూళ్లలోనే నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో రైఫిల్ షూటింగ్, ఆర్చరీ, హార్స్ రైడింగ్లలో రెండు సార్లు పోటీలు కూడా నిర్వహించామని విశ్వేశ్వరరెడ్డి గుర్తు చేశారు. Kick boxing, karate, martial arts శిక్షకుడు Samuel Raju, rifle shooting, archery శిక్షకుడు సిహెచ్ వేణు సమావేశంలో పాల్గొన్నారు.
అటువంటి విద్యార్థుల కోసం అద్భుతమైనటువంటి ఒక సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. Summer camp April twenty fifth నుంచి మే ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ సమ్మర్ క్యాంప్ ఉంటుంది. దీంట్లో మరి రోబోటిక్స్ అంటే విమానం ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే డ్రోన్ ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే మన రోబో ఎలా తయారు చేయాలి, అవి ఎలా నడిపించాలి, అలాగే ఈ త్రీ డి ప్రింట్ ఎలా వేయాలి, వాటికి ఎలా ప్రింట్ తీసుకోవాలి, అలాగే ఈ వీటిలన్నిటికీ కావాల్సిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఎలా తయారు చేయాలి అనేది రోబోటిక్ టెక్నాలజీ, అలాగే హార్స్ రైడింగు, అలాగే రైఫిల్ షూటింగు, అలాగే skating, archery, English communication, hand writing, kick boxing, arts and crafts, music, western dance, ఇవన్నీ కూడా పిల్లలకి తయారీ ఇవ్వాలని వాళ్ళందరినీ కూడా మంచి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్కి సూటబుల్గా ఉండేలా తయారు చేయాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఉచిత బస్సు ఏర్పాటు చేసాం, రాజమండ్రి సిటీ నుంచి కానీ సరౌండింగ్స్ నుంచి కానీ. అలాగే మినిమం ఫీజు పెట్టాం మూడు వేల ఐదు వందల రూపాయలు. దీనికి మరి రాజమండ్రి సరౌండింగ్స్ కానీ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. దీనికి మంచి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మార్షల్ ఆర్ట్స్లో మరి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి మన ఈ స్వామీల్ రాజు గారు, అలాగే ఆర్చరీ, అలాగే రైఫిల్ షూటింగ్లో స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సిహెచ్ వేణు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో మన స్కేటింగ్ కానివ్వండి, రోలర్ స్కేటింగ్ కానివ్వండి, రైఫిల్ షూటింగ్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసాం మేము.
డేట్ చెప్పండి. Date date.
ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి మే ఇరవై ఐదు వన్ మంత్ అండి. ఫ్రీ బస్ అరేంజ్ చేస్తున్నాం. Minimum fee three thousand five hundred మాత్రమే పెట్టాం. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.